ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మనము ఈ రోజు రీడింగ్ అనేది తీద్దాము. అలాగే మీది toxic రిలేషన్షిప్, మీ పార్ట్నర్ని చూస్తే మీకు toxic రిలేషన్షిప్లో ఉన్నట్టే ఉంటుందా అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి toxic పర్సన్, toxic రిలేషన్షిప్లోనే మీరు ఉన్నారా చూద్దాం. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి toxic relationship and toxic person చూద్దాం. Page of swords, nine of swords, three of swords, four of cups, two of wands, six of pentacles, the Hierophant, Knight of Cups, Three of Wands, the Sun, Six of Cups, Seven of Pentacles, Queen of Wands, the Emperor. So two of swords. Toxic person అంటే డెఫినెట్గా toxic, not only 100% toxic relationship అయితే కాదు, బట్ ఒక 70 to 80% వరకు కూడా మీ పర్సన్ అయితే toxic పర్సనే, toxic relationship మీది చెప్పాలంటే. సో ఎందుకు అంటే మీ పార్ట్నర్కి, మీకు మీ పార్ట్నర్కి మధ్య ఈ రిలేషన్షిప్ అనేది చాలా ఇయర్స్ నుంచి ఉండుండొచ్చు. అంటే more than 3 years, 4 years and కొంతమందిలో 10 ఇయర్స్ వరకు ఉంటుంది. కొంతమందిలో చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మీ పర్సన్, మీ మనసులో ఉన్న వ్యక్తి not only Life partner or love relationship పార్ట్నరే అవ్వాల్సిన అవసరం లేదు. బ్రదర్ అండ్ సిస్టర్స్ గురించి అనుకోవచ్చు. ఏ రిలేషన్షిప్ అయినా కూడా ఇది యాక్యురేట్గా కనెక్ట్ అవుతుంది. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి మీకు మధ్య ఈ రిలేషన్షిప్ అనేది, కమ్యూనికేషన్ అనేది not only ఒక 1 year 2 years నుంచి ఉన్న బాండింగ్ అయితే కాదు, more than 3 to 4 years to 15 to 20 years bonding కూడా ఉండి ఉంటుంది. అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా జరిగిపోయిన దాంట్లో లేనిది ఊహించుకోవడం ఎక్కువగా చేస్తూ ఉంటారు. అండ్ మీ మీద ఎప్పుడూ కూడా ఒక కన్నేసి ఉంచుతూ ఉంటారు, స్పై చేస్తూ ఉంటారు అనమాట ఎప్పుడు కూడా. అంటే కొంచెం అనుమానం ఎక్కువ ఉన్న పర్సన్ అనమాట. అంటే లేని దాన్ని ఎక్కువగా ఊహించుకోవడమే కాకుండా అది అక్కడ నిజంగానే జరిగింది అన్న విధంగా ఎక్కువగా ఇమాజిన్ చేసుకునే పర్సన్ అనమాట. మేబీ మీ కాల్ ఆర్ మీరు మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇవ్వకపోయినా, లేకుంటే మీరు ఎప్పుడైనా వాళ్ళని కమ్యూనికేట్ అవ్వాలనుకున్న టైంలో కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని కమ్యూనికేట్ అవ్వాలనుకున్న టైంలో కానివ్వండి, ఆ టైంలో మీరు వాళ్ళు కమ్యూనికేట్ అవ్వకపోతే, అంటే వాళ్ళు ఏది చెప్తే అది మీరు చేయలేకపోతే కనుక డెఫినెట్గా మీరు అక్కడ ఏదో చేస్తున్నారు అన్న ఫీలింగ్లోనే ఉంటారు. అనుమానం అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట మీ పర్సన్కి. దానివల్ల ఏంటంటే ఎప్పుడు మీ చుట్టూ తిరుగుతున్న స్పై చేస్తూనే ఉంటారనమాట. సో ఏంటంటే మీ కాల్స్ చెక్ చేయడము, మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా చూడడము, మీ లాస్ట్ సీన్ చూడడము, లేకుంటే ఎంత టైము మీరు ఆన్లైన్లో కనిపిస్తున్నారు లేదా అని చూడడము, ఇలాంటివి ఎప్పుడు కూడా స్పై చేస్తూనే ఉంటారు. అక్కడ తప్పు చేయలేదని తెలిసినా కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఎప్పుడు కూడా ఒక అదొకటి ఉండిపోయింది అనమాట అనుమానం అనేది. దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఉంది, మీరు ఎలాంటి తప్పు చేయరని తెలిసినా కూడా మళ్ళీ ఇంకొక సైడ్ ఏంటంటే లేదు ఏదైనా జరగొచ్చేమో అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది ఈ పర్సన్కి. దానివల్ల ఏంటంటే ఆ అనుమానం వలన అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే డెఫినెట్గా ఏదైనా ఉంటే బయటకి ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదు. మేబీ మీ మీద ఏదైనా అనుమానం వచ్చినా, లేకుంటే మీ గురించి ఏదైనా నెగిటివ్గా థింక్ చేసినా కూడా అది బయటకి ఎక్స్ప్రెస్ చేయరన్నమాట. అది ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తారంటే గొడవ రూపంలో, కోపం రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తారు. అది గొడవ వరకు వెళ్ళే వరకు తెచ్చుకుని మరీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు. అదే స్టార్టింగ్లోనే ఏదైతే గొడవ రాకముందే వాళ్ళలో ఏదైనా చిన్న అనుమానం ఉంటే కనుక డెఫినెట్గా అప్పుడే వాళ్ళు ఇది ఏమైనా చేసావా చేయలేదా అని అడిగితే కనుక అక్కడితోనే క్లియర్ అయిపోతుంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీ పార్ట్నరు వీళ్ళకున్న కొంచెం aggressive nature and ego and attitude వల్ల ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా దాన్ని హైడ్ చేసుకుని ఎప్పుడు దాన్ని పీక్స్ వరకు వెళ్ళేదాకా ఉంచి అక్కడికి వెళ్ళినాక వీళ్ళు బర్స్ట్ అవుతారనమాట. దానివల్ల ఏంటంటే మీరు హర్ట్ అయ్యే విధంగా మాటలు మాట్లాడడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని చాలా రకాలుగా హర్ట్ అయ్యే విధంగా వాళ్ళ మాటలు, వే ఆఫ్ టాకింగ్ కానీ వే ఆఫ్ బిహేవియర్ కానీ మారిపోతుంది అప్పటికి. ఎందుకంటే వాళ్ళ మైండ్లో అది పెట్టుకునే దాన్నే ప్రొలాంగ్ చేస్తూ ఉంటారనమాట. ప్రొలాంగ్ చేయడం వల్ల ఏంటంటే అక్కడ అది ఇంకా ఇంకా కంటిన్యూ అయ్యి అక్కడ నుంచి చిన్న సమస్య నుండి అది పెద్ద తుఫాన్ లాగా వచ్చేలాగా చేస్తుంది అనమాట. మీ పార్ట్నర్ ఎప్పుడు ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. ఎందుకంటే ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పి అక్కడ క్లియర్ చేసుకునే పర్సన్ అయితే అక్కడికైపోతుంది. బట్ వీళ్ళేందంటే మనసులో ఒకటి పెట్టేసుకొని దాన్ని బయటకి ఎక్స్‌ప్రెస్ చేస్తే అక్కడితో క్లియర్ అవుతున్న దాన్ని కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ, కంటిన్యూ చేస్తూ గొడవల రూపంలో క్రియేట్ చేసి ఒక పెద్ద గొడవలాగా క్రియేట్ చేసి అది ఒకళ్ళనొకటి దూషించుకునే విధంగా, వాళ్ళు మిమ్మల్ని రాంగ్‌గా మాట్లాడే విధంగా అయ్యేదాకా తెచ్చుకుంటారనమాట మీ పర్సన్. ఓన్లీ మీ పర్సన్ ఉన్న ఈగో అండ్ యాటిట్యూడ్ అని హైడ్ చేసే మెంటాలిటీ ఉండడం వల్ల మాత్రమే. సో, మీ పర్సన్ ఏందంటే దాన్ని ఎంత దూరం తీసుకెళ్ళినా కూడా ఆ అనుమానమైన కోపం అనే దీంట్లో ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల ఏందంటే వాళ్ళు దాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తారు. బంధాన్ని తెంచుకోవడానికి కూడా రెడీగా ఉంటారనమాట. అంతేకాని అసలు వీళ్ళ మీద మనము ఇప్పుడు ఈ గొడవ పడుతున్నామంటే అసలు ఆ రీజన్ అంత వాల్యుబులా? ఇప్పుడు గొడవ పడేంత సిట్యుయేషన్ ఇక్కడ ఉందా అనేది ఉండదక్కడ. ఏందంటే మైండ్‌లో ఏదో పెట్టుకుని అంతకు ముందుది, అంతకు ముందుది పాస్ట్‌లో ఇయన్నీ కూడా గుర్తు చేసుకొని అలా చేస్తూ ఉండే పర్సన్ అనమాట. హైడింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. మనసులో ఎక్కువ పెట్టేసుకొని బయటకు చూపించేది ఏమో ఇంకొకటి ఉంటుందనమాట. దానివల్ల మాత్రమే. సో, దానివల్ల ఏందంటే మీకు చాలా మీరు ఎంత కూల్‌గా ఉన్నామనుకున్నా కూడా మీరు వాళ్ళు మిమ్మల్ని ఇంకా ట్రిగ్గర్ చేస్తా ఉంటారన్నమాట. వాళ్ళ మాటల వల్ల కానీ, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ వల్ల కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ వల్ల కానివ్వండి. ఎందుకంటే వీళ్ళు అలాంటి నేచర్ ఉన్న పర్సన్స్. ఎందుకంటే ఎప్పుడు కూడా వీళ్ళకి అంత ఎక్కువగా కోపం అండ్ అనుమానం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో, ఏందంటే ఏదో ఒక రీజన్ దొరుకుతుంది కదా! వీళ్ళని అనడానికి, వీళ్ళని అంటే షార్ట్ టెంపరే కాకుండా ఆవేశం ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల వీళ్ళెప్పుడూ కూడా దీన్ని ట్రిగ్గర్ చేసి మీకు కూల్‌గా ఉండే పర్సన్‌ని కూడా మీరు మీ ఈగో అండ్ యాటిట్యూడ్ అని మీ క్యారెక్టర్‌ని కూడా బ్లేమ్ చేసే పర్సన్స్ అవుతారనమాట. దానివల్ల మీరు ఏ పర్సన్ అయినా కూడా వాళ్ళ క్యారెక్టర్‌ని దిగజార్చుకుని మరీ ఎదుటి వాళ్ళ దగ్గరైతే ఉండరు కదా! వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా కూడా. సో, ఆ పరంగా వాళ్ళు మిమ్మల్ని ఫ్లర్ట్ చేస్తూ ఉంటారనమాట. ఫ్లర్ట్ చేయడము, మీ కోపాన్ని ట్రిగ్గర్ చేయడము ఇవన్నీ చేస్తారు. వాళ్ళ వర్డ్స్‌తో, వాళ్ళ బిహేవియర్‌తో. అలా అని చెప్పి వాళ్ళకేమన్నా మీ మీద ప్రేమ లేదా అంటే 100% వాళ్ళకి మీ మీద ప్రేమతోనే మీ లైఫ్‌లోకి వచ్చారు. బట్ ఏంటంటే ఆ ఉన్న ప్రేమ అనేది చూపించే విధానం అనేది వీళ్ళకి చేత కాదనమాట. ఎప్పుడు కూడా ఏదో ఒకటి జరగందని ఊహించుకోవడం అన్నా ఉంటది. లేతే తెలియకుండా చేయడం అన్నా ఉంటుందనమాట. సో, దానివల్ల ఏందంటే వాళ్ళకున్న ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేసే విధానం కూడా సరిగ్గా రాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. వీళ్ళెప్పుడు ఏందంటే సో, నేను ఒక I love you చెప్పానంటే I to love you చెప్పడమే పెద్ద గొప్ప అన్న ఫీలింగే తప్ప, సో, ఎదుటి వాళ్ళకి నాకెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో నేను కూడా వాళ్ళకి అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇస్తేనే ఈ రిలేషన్షిప్ అన్న బాండింగ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే ఉండదనమాట. బట్ అయితే వాళ్ళు కూడా టైమ్ పాస్‌కో లేకుంటే ఈ రిలేషన్‌షిప్‌లో కొన్ని రోజులు ఎంజాయ్ చేద్దామనో ఇలా వచ్చిన పర్సన్ అయితే కాదు. 100% మిమ్మల్ని ఇష్టపడి మీ లైఫ్‌లోకి వచ్చిన పర్సనే. బట్ ఎక్కువగా ఏందంటే వేరే వాళ్ళ గైడెన్స్ ఎక్కువ వింటూ ఉంటారు. ఎవరైనా ఏదన్నా చెప్పారనుకోండి మీ గురించి, లేకుంటే ఎవరన్నా వాళ్ళ లైఫ్‌లో జరిగింది ఏదైనా వాళ్ళు చెప్తుంటే వీళ్ళు విని మేబీ నా లైఫ్‌లో కూడా నా పార్ట్నర్ ఇలానే చేస్తారేమో, మేబీ నేను లేకపోతే ఇలానే ఉంటారేమో అన్న అంటే వాళ్ళ లైఫ్‌లో పక్క వాళ్ళ లైఫ్‌లో ఉన్నదే మన లైఫ్‌లో కూడా జరుగుతుందేమో అంటే గైడెన్స్ ఎక్కువగా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతూ ఉంటారనమాట. ఎక్కువగా గైడెన్స్ వినడం వల్లే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా ఏందంటే ప్రశాంతంగా ఉండదు. ఎప్పుడు కూడా రెండు పడవల మీద కాళ్ళు పెట్టినట్టే ఉంటది వీళ్ళ లైఫ్ అంతా కూడా. ఇటు మిమ్మల్ని వదిలేసుకొని ఉండలేని పర్సను, అలా అని చెప్పి పట్టుకున్నప్పుడు పట్టుకున్న దానికి వాల్యూ ఇవ్వలేని పర్సన్ టైప్ అయిపోయారనమాట మీ పార్ట్నర్. అందుకే వీళ్ళు ఎప్పుడు ఏందంటే ఇటు వదిలేయలేక, అటు పట్టుకోలేక ఉన్న విధంగానే ఉంటది. ఏందంటే ఎప్పుడు ఎడ్జ్ దగ్గరే ఉంటదనమాట. మళ్ళీ ఒకవేళ వదిలేస్తేను ఆ మెమరీస్‌లోంచి బయటకి వెళ్ళలేని పర్సన్స్. సో, ఏందంటే ఎప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలో ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్ ఎక్కువగా ఉండడం వలన నెగెటివ్‌గానే ఎక్కువగా తీసుకుంటారు. అంటే కీడెంచి మేలెంచి అంటారు కదా! వీళ్ళెప్పుడు కీడెంచుకు మేలెంచుకుందాం అనుకునే పనులే తప్ప, మంచిలో నుంచి చెడు చూసే పర్సన్స్ తప్ప, చెడులో నుంచి మంచి వెతుక్కుందాము అనుకునే పర్సన్స్ అయితే కాదు. సో, బట్ ఏంటంటే వీళ్ళ మెంటాలిటీ వల్ల ఏందంటే సఫర్ అయ్యేది మెయిన్ మీరే అన్నమాట. వాళ్ళు కూడా ఆలోచిస్తారు. వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు కానీ, లేకుంటే బ్లాక్ చేసుకున్న టైంలో కానివ్వండి, తర్వాత వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు తప్పు చేశామన్న ఫీలింగ్ ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళు బాధపడతారు. ఓకే. అలా జరిగిపోయితే బాగుండేది. నేను అలా టంగ్ స్లిప్ అవ్వకుండా ఉంటే బాగుండేది. నేను తెలుసుకోకుండా మాట్లాడుంటే బాగుండేది అని అనుకుంటారు. కానీ అది వచ్చి మీ దాకా వచ్చి ఎక్స్‌ప్రెస్ చేసి సారీ చెప్పడమో, లేదా అలా ఇంకోసారి చేయననడమో, ప్రాబ్లమ్ ఇది తెలుసుకోకుండా నేను మాట్లాడడం తప్పనడమో ఇలాంటివి చెప్పరు. ఏందంటే మీరు వాళ్ళకి బాగా ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి ఒకవేళ వాళ్ళ తప్పున్నా కూడా మీరే వాళ్ళ కోసం వస్తారన్న నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడేందంటే రియలైజేషన్ అవుతారు. ఓన్లీ సెల్ఫ్ రియలైజేషనే తప్ప బయటకి ఎక్స్‌ప్రెస్ చేసి ఎదుటి వాళ్ళకి ఓకే. నీ విషయంలో నేను తప్పు చేశాను కాబట్టి సారీ, నన్ను క్షమించు, ఇంకోసారి రిపీట్ చేసుకోను. సో, ప్రాబ్లమ్ ఏంటనేది డిస్కస్ చేసి ఆ ప్రాబ్లమ్ రాకుండా చూసుకోవాలని అయితే ఎప్పుడు ట్రై చేయరు. ఓకే. మళ్ళీ వెళ్ళి సారీ చెప్తే ఓకే. నేను తప్పు చేశాను అన్న ఫీలింగ్‌లో ఉంటారు కాబట్టి నేను తప్పు తప్పు రాంగ్ పర్సన్ అన్న ఫీలింగ్‌లో ఉంటారు అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుందన్నమాట మీ పార్ట్నర్‌కి. సో, దానివల్ల ఏందంటే వాళ్ళ రియలైజేషన్ అయితే అవుతారు తప్ప, సెల్ఫ్ రియలైజేషన్ అవుతారు తప్ప, సెల్ఫ్ రియలైజేషన్ అయిన దాన్ని మీ దగ్గరకొచ్చి ఎక్స్‌ప్రెస్ చేసి వాళ్ళ సైడ్ నుంచి తప్పుంటే గనుక ఫర్‌గివ్ చేయమని అడగడము ఇలాంటివైతే చేయరు. ఎందుకంటే మీరే వాళ్ళ దగ్గరికెళ్తారని వాళ్ళకి నమ్మకం ఉంది. సో, నేనెందుకు నేను తప్పు చేసిన ఎందుకు వాళ్ళ దగ్గరికెళ్ళి సారీ చెప్పాలి. సారీ చెప్తే మళ్ళీ వాళ్ళ దగ్గర తక్కువైపోతాను. సో, నేను తప్పు చేశాను, రాంగ్ పర్సన్ అన్న ఫీలింగ్ వాళ్ళకుంటుంది. సో, దాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు నాతో ఆడుకుంటారేమో అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట మీ పర్సన్‌కి. అలాగే ఏంటంటే వీళ్ళ గురించి ఒక కంక్లూజన్‌కి రాలేక, అటు వదిలిపెట్టలేక, ఇటు పట్టుకోవడానికి వాళ్ళు హ్యాండ్ ఇవ్వలేక, పట్టుకోవడానికి అవకాశం ఇవ్వక మీరేంటంటే మీలో మీరే సఫర్ అవుతూ ఉంటారు. ఎంత సఫర్ అవుతూ ఉంటారంటే నిద్రలేని రాత్రులు, ఏంటి ఇలాంటి రిలేషన్షిప్లోకి ఎందుకు వచ్చాను, ప్రశాంతంగా ఉండే లైఫ్లోని ఈ రిలేషన్షిప్లోకి వచ్చి డిస్టర్బెన్సెస్ చేసుకుంటున్నానేమో అన్న ఫీలింగ్ అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. అండ్ ఒక పోనీ వదిలేసి మూవ్ ఆన్ అయిపోదామా అన్న ఫీలింగ్ కూడా వచ్చినా కూడా అది చేయలేని సిచ్యువేషన్ అయిపోతారు. లేదు ఏం జరిగినా కూడా వాళ్ళు మార్చుకుందాము అంటే వాళ్ళు ఎంత మీరు చెప్పినా వినే రకాలే కాదనమాట. వాళ్ళ గోల వాళ్ళది, వాళ్ళ వెళ్ళే తీరులోని వాళ్ళు వెళ్ళాలని మొండిగా ఉండే పర్సన్సే తప్ప వాళ్ళు మీ గురించి ఒక 10% కూడా ఆలోచించట్లేదేమో అన్న ఫీలింగ్ వాళ్ళ మాటల ద్వారా కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానీ, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ వల్ల కానివ్వండి మీకు అర్థం అవుతూనే ఉంటుంది. బట్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మీ లైఫ్లో మీ కెరీర్ పరంగా మీరు ముందుకు వెళ్ళలేకపోతున్నారు. మీకంటూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మీరు మిమ్మల్ని మీరే పుష్ చేసుకోవాలి. మీ పార్ట్నర్ ఎలాగో మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసే విధంగా 2 వర్డ్స్ కూడా రావన్నమాట వాళ్ళ నోటి నుంచి. సో అందుకే ఎప్పుడు ఇంకా ఏంటంటే మీరు మంచి చేసినా కూడా ఆ మంచిలోంచి కూడా చెడు వెతుక్కునే పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో అందుకని మిమ్మల్ని మీ మీద మీరు ఒక్కళ్ళు మనల్ని మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. అంటే సెల్ఫ్ లవ్ అనేది చాలా అవసరం. మీ పార్ట్నర్ గురించి ఆలోచించుకుంటూ మీ లైఫ్ పరంగా, మీ కెరియర్ పరంగా, మీ హెల్త్ పరంగా కూడా మీరు డిప్రెషన్లోకి వెళ్ళడం మానేసి, నిద్రపోని రాత్రులు, తిండి లేని రాత్రులు ఇలాంటివన్నీ గడపడం మానేసి మీకు మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకుని మీకు మీరు సెల్ఫ్గా అసలు ఏంటి ప్రాబ్లం, ఇది ప్రాబ్లం ఇదా, ఓకే నేను దూరంగా ఉండడమే కరెక్ట్ అని అనిపిస్తే, నేను దూరంగా ఉంటే వాల్యూ తెలుస్తుంది అనుకుంటే కొన్ని రోజులు దూరంగా ఉందాము. వాళ్ళకి నిజంగా నా వాల్యూ తెలిస్తే నా కోసం తిరిగి తప్పకుండా నా రిలేషన్షిప్, నా ప్రేమ కోసం అయితే తిరిగి వస్తారు. లేదు వాళ్ళు తిరిగి రాలేదు అంటే వాళ్ళు టైం పాస్ కోసం వచ్చిన వాళ్ళని నాకు అర్థమవుతుంది కాబట్టి సో వాళ్ళ కోసం నేను బాధపడ్డాము, వాళ్ళ కోసం నేను ఏడవడం అనేది నాకు waste of time and money waste అని చెప్పి మీరు అర్థం చేసుకుంటారు. అప్పుడు మీరు మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ఒక ఛాన్స్ అనేది వస్తుంది. సో మెయిన్ ఏంటంటే మీ పార్ట్నరు వాళ్ళకి సంబంధించినవి ఏమైనా కావాలనుకోండి, ఏదైనా ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏదైనా హెల్ప్ కావాల్సి వచ్చినా, ఏదైనా అవసరం ఉంటే చాలా చక్కగా మంచిగా మీకు మాట్లాడతారు, చెవిలో పూలు పెడతారు, అన్నీ చేస్తారనమాట. చేసేసి వాళ్ళ అవసరం తీరగానే ఏ రీజన్ లేకుండా ఏదో ఒక రీజన్తో గొడవ పెట్టేసుకుని దూరంగా వెళ్ళడమో, నెగ్లెక్ట్ చేయడమో, ఇలాంటివన్నీ అవాయిడ్ చేయడమో చేస్తారు. అంటే వాళ్ళకి అవసరమైనప్పుడు ఎక్కడ లేని టైం వచ్చేస్తుంది, ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని ఇంపార్టెన్స్ వస్తుంది. అసలు మిమ్మల్ని కాలు కింద పెట్టకుండా చూసుకుందాము, నెత్తి మీద పెట్టుకుంటాం అన్నట్టుగా మాట్లాడతారు.
అదే వాళ్ళ అవసరం తీరగానే ఎలా అంటే కాలు కింద చెప్పుతో చెప్పు కింద చీమను తొక్కేసినట్టు తొక్కేస్తూ ఉంటారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. సో డెఫినెట్గా మీదైతే 70 to 80% వరకు అయితే toxic relationship and me person, especially me person అయితే టాక్సిక్ పర్సనే. సో వాళ్ళతో మీరు ఎంత జాగ్రత్తగా ఉండి మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటూ వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఉంటే మీ లైఫ్ అంతా జీరోనే ఉంటుంది. సో మీ గురించి ఆలోచించుకుంటూ, మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటూ, మీ పార్ట్నర్ ఒక పార్ట్ ఆఫ్ the life అని మీరు అర్థం చేసుకుంటే కనుక డెఫినెట్గా మీ లైఫ్లో ఏది కూడా మిమ్మల్ని నెగిటివ్నెస్ అనేది రాకుండా మీ లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అది పార్ట్నర్ గురించి అయినా, రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవ్వడానికైనా, దేని గురించి అయినా. అంటే ఒకళ్ళ వీక్నెస్ ఇంకొకళ్ళకి స్ట్రెంగ్త్ అవ్వకూడదు. అలా మీ వీక్నెస్ మీ పార్ట్నర్ స్ట్రెంగ్త్ కాకుండా చూసుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.